Megha Akash చెన్నైకి చెందిన ఈ బ్యూటీ టాలీవుడ్ ప్రేక్షకులకు కూడా సుపరిచయమే. రెండు వేల పదిహేడులో నితిన్ నటించిన లై సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన మేఘా ఆకాష్ పలు సినిమాలతో మెప్పించింది. అయితే ఇరవై ఎనిమిది ఏళ్ల ఈ బ్యూటీ కొద్ది రోజుల్లో పెళ్లి పీటలెక్కనుంది. ఎలాంటి ముందస్తు ప్రకటనలు లేకుండా పెళ్లి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే మేఘా ఆకాష్ పెళ్లి గురించి పలుమార్లు రూమర్స్ వచ్చాయి. కానీ ఈసారి వాటన్నింటికీ చెక్ పెడుతూ రీసెంట్గా తన చిరకాల ప్రియుడు సాయి విష్ణుతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. కేరళ కేరళలో జరిగిన ఈ కార్యక్రమం ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మేఘా ఆకాష్కు రజనీకాంత్ అంటే చాలా ఇష్టం. పలు ఇంటర్వ్యూలలో ఆమె ఇదే విషయాన్ని పంచుకుంది. తాజాగా కుటుంబ సభ్యులతో పాటు ప్రియుడు సాయి విష్ణుతో తలైవా ఇంటికి చేరుకొని తమ తమ వివాహానికి రావాలని ఆహ్వానం పలికింది. రజనీతో దిగిన ఫోటోలను కూడా megha ఆకాష్ షేర్ చేస్తూ అభిమానంతో తలైవాను ఆహ్వానించాం అంటూ ఒక నోట్ రాసింది. అయితే ఫోటోలో శుభలేఖ కనిపించలేదు. మేఘా ఆకాష్, సాయి విష్ణు ఆరేళ్లుగా ప్రేమలో ఉన్నారు. రీసెంట్గా వారిద్దరూ ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. అందుకు అందుకు సంబంధించిన ఫోటోలను అభిమానులతో ఆమె పంచుకుంది. అయితే మేఘా ఆకాష్ పెళ్లిపై ఒకప్పుడు భారీగానే కోలీవుడ్లో పుకార్లు వచ్చాయి. ఒక దశలో తమిళ మీడియా ఆమెకు పెళ్లి కూడా చేసేసింది. కానీ ఎప్పటికప్పుడు తన పెళ్లిపై వస్తున్న పుకార్లను ఖండిస్తూ వచ్చిన ఈ బ్యూటీ ఎట్టకేలకు తన ప్రియుడితో త్వరలో ఏడడుగులు వేయనుంది. పెళ్లి తేదీ తెలియాల్సి ఉంది. తాజాగా విజయ్ ఆంటోనీ నటించిన తుఫాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. సినిమాల పరంగా అవకాశాలు వచ్చినా పెద్దగా విజయం సాధించకపోవడంతో ఆమె కెరియర్ అంత ఈజీగా ముందుకు సాగలేదు. తెలుగులో చివరిగా మను మను చరిత్రలో నటించిన ఈ బ్యూటీ చేతిలో రెండు సినిమాలున్నాయి. పెళ్లి తర్వాత కూడా తను నటించే అవకాశం ఉంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.